మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? Achari gold nine zero three double zero double two three four five.
నమస్తే, welcome to morning show. నేను ఆదిత్య. మహానటి సావిత్రి గారి గురించి ఎంత చెప్పినా ఎన్ని చెప్పినా తక్కువేమో అనిపిస్తుంది. అగ్ర హీరోలు సైతం ఆవిడ పక్కన నటించాలి అంటే ముందే సీన్ పేపర్స్ చూసుకొని నటించినటువంటి సందర్భాలు ఉన్నాయని మహానటి సినిమాలో కళ్ళకు కట్టినట్టుగా చూపించడం జరిగింది. బట్ అంత అగ్ర కథానాయిక ఎదిగినటువంటి ఆవిడ తన చివరి లైఫ్ మాత్రం చాలా బాధాకరంగా ముగిసింది. చూసినటువంటి మనకు కూడా చాలా బాధ అనిపించింది. ఎందుకు అలాంటి పరిస్థితులు వచ్చాయి, అసలు ఏం జరిగింది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ senior journalist and analyst Maharshi గారు. సార్తో మాట్లాడతాం. సార్ నమస్కారం సార్.
నమస్తే ఆదిత్య.
సార్, నాగశ్విన్ గారు కీర్తి కాంబోలో వచ్చినటువంటి మహానటి సినిమా చూసాం. ఎందుకంటే సావిత్రి గారిని దగ్గరుండి మేము చూడలేదు, ఆవిడ లైఫ్ స్టైల్ కూడా మాకు తెలియదు. బట్ ఈ సినిమాలో చూసినంత వరకు అంత అగ్ర కథానాయిక ఎదిగినటువంటి ఆవిడ చివరి దశలో మాత్రం చాలా బాధాకరమైనటువంటి అంశాలు చూసాం. అంటే ఎందుకు అలాంటి పరిస్థితులు వచ్చాయి అసలు ఆవిడకి?
ఏంటంటే గొప్ప కళాకారులకి కళ మీదే వాళ్ళకి వాళ్ళు చేస్తున్న నటన, యాక్టింగ్, వాళ్ళ ఆర్టు, దీని మీద ఉన్నటువంటి ఫోకస్ రోజువారీ జీవితంలో ఉన్నటువంటి చాలా పనికిమాలిన అంశాలు ఉంటాయి, వాటి మీద ఉండదు వాళ్ళకి. ఎందుకు మహా కళాకారులు, మహా చిత్రకారులు, గొప్ప గొప్ప వాళ్ళంతా కూడా ఆర్థికంగా ఇబ్బందులు పడి పేదరికంలో చనిపోవడానికి కారణం ఏమిటంటే వాళ్ళు విపరీతంగా ఆర్ట్ను ప్రేమిస్తారు.
ఓకే.
వాళ్ళ డబ్బులు వస్తూ ఉంటాయి. డబ్బులు సావిత్రి గారి కంటే ఎక్కువ డబ్బు సంపాదించిన వాళ్ళు ఎంతమంది ఉంటారు. కానీ ఆ డబ్బంతా ఏమిటంటే డబ్బు చుట్టూ బెల్లం చుట్టూ చీమలు చేరినట్టు డబ్బు చుట్టూ రకరకాల మనుషులు చేరతారు. ఈ ఆర్టిస్టులతో ఉన్న ప్రాబ్లం ఏమిటంటే వాళ్ళు బోలాగా ఉంటారు, టక్కన కనుక్కోలేరు. ఈ ఆర్థిక విషయాల్లో పరిజ్ఞానం ఉండదు వాళ్ళకి,
అంటే చుట్టూ ఏం జరుగుతుందో తెలియదు.
తెలిసే అవకాశమే లేదు. ఎందుకంటే తెల్లవారు లేస్తే మేకప్ వేసుకుని షూటింగ్కి వెళ్ళిపోతారు, సాయంత్రం ఎప్పుడు ఆరుకు ఏడుకు ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చి తినేసి నిద్రపోయిన తర్వాత మళ్ళీ తెల్లవారు లేస్తే షూటింగ్. ప్రతిరోజు షూటింగే కదా. ఒక్కొక్క రోజు రెండు సినిమాలు, మూడు సినిమాలు, మూడు షిఫ్ట్లు పనిచేసిన నటి నటి ఆమె. మరి ఆమెకి తన చుట్టూ ఉన్న ఆర్థికంగా ఉన్నటువంటి దివాళా కోరుతనం ఒకటి ఉంటుంది మనుషుల్లో. అంటే బాగున్నప్పుడు విపరీతమైన వినయంగా ఉండడము, తేడా వస్తే విపరీతంగా మోసం చేయడం, ఇవన్నీ ఉంటాయి.
వైల్డ్.
అవి తెలియవు, ఎట్లా తెలుస్తాయి ఆమెకి? అవి తెలియకపోవడం వల్ల ఆమె చుట్టూ వ్యవహార దక్షతగా ఉండాల్సిన వాళ్ళు లేకపోవడం వల్ల సావిత్రి గారే కాదు చాలామంది ఇలాంటి పరిస్థితి తెచ్చుకున్నారు. నాగయ్య గారి పరిస్థితి ఇదే.
సావిత్రి గారితో ఇంకొకటి ఏమిటంటే, ఆ రోజుల్లో షుగర్ వ్యాధికి సంబంధించి ఇప్పుడున్నంత అవగాహన లేదు, ఇప్పుడున్నంత మెడిసిన్ లేదు.
హ్మ్.
వీళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే, ఈ అవగాహన లేకపోవడం వల్ల షుగర్ వ్యాధికి సంబంధించి ఒక ట్యాబ్లెట్ వేసుకుంటే అది కంట్రోల్ అయిపోతుంది, మనం ఏమైనా తినొచ్చు, అంటే మామూలుగా మనం స్వీట్లు మామిడి పళ్ళు ఏమైనా తినొచ్చు అనే ఒక అపోహ గురయ్యేవాళ్ళు. ఇప్పుడు కూడా ఉన్నారు అట్లా వాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు కూడా మేము ట్యాబ్లెట్ వేసుకున్నాం, ఇన్సులిన్ వేసుకున్నాం, మాకేమవుతుంది, మేము సపోటా తింటాము, అవి తింటాము, ఇవి తింటాము. అట్లా ఆ రోజుల్లో షుగర్ రాజనాల గారు కాలు పోవడము, లేదా సావిత్రి గారు డయాబెటిక్ కోమాలోకి వెళ్ళిపోయి ఆ విషయం కూడా ఆమె తెలియకుండా కోమాలోనే చనిపోవడము, ఇవన్నీ ఉంటాయి కదా. ఇవన్నీ కూడా అంటే సావిత్రి గారి జీవితం గురించి కొత్తగా నేను చెప్పేది ఏమీ లేదు.
అదే. అదే.
కానీ ఒక ప్రేక్షకుడుగా ఆమె గురించి చెప్పాలి అంటే, మాకు ఊహొచ్చే నాటికి ఆమెకి హీరోయిన్ వేషాలు లేవు.
హ్మ్.
మాకు ఊహ అంటే ఎప్పుడు సెవెంటీ వన్ ఆ ప్రాంతానికి కొంచెం సినిమా చూసే ఊహ వచ్చింది.
ఓకే.
ఈ సినిమా చూసే ఊహ వచ్చే నాటికి నేను చూసిన మొదటి సినిమా అంటే దాదాపుగా కోడలు దిద్దిన కాపురం. కోడలు దిద్దిన కాపురం సినిమాకి ఆమె వదిన వేషాల్లోకి వచ్చేసింది. ఆ సినిమాలో ఆమె కీలకం, ఆమె ఒక రకంగా హీరోయిన్ అయినప్పటికీ ఆమె అప్పటికీ ఆ ఫిజిక్, హీరోయిన్కి సంబంధించిన ఫిజిక్ ఆమెకి అంతకుముందు కూడా లేదు.
హుహు. హ్మ్.
ఆమె కొంచెం బొద్దుగా ఉండేవాళ్ళు, కానీ ఎక్స్ప్రెషన్తో నటనతో ఆమె లాగించేసేవాళ్ళు, ఎవరికి గుర్తు కూడా ఉండేది కాదు.
ఓకే. హ్మ్.
ఆమె శశిరేఖ ఎంతలా ఉంటుంది సా మాయబజార్లో, కానీ ఆ శశిరేఖ నటన చూసేసరికి మనకి ఏం అర్థం కాదు.
అవును. అవును. హ్మ్.
ఈ కోడలు దిద్దిన కాపురం సినిమాలో నాకు నాకు గుర్తుండే ఆమె మొదటి సినిమా.
ఓకే.
తర్వాత మా ఇంట్లో వాళ్ళు పాత సినిమాలో తీసుకెళ్ళేవాళ్ళు. గుండమ్మ కథ, అప్పుచేసి పప్పుకూడు, మాయాబజారు, ఇవి చూసేసరికి చాలా ఆశ్చర్యంగా ఉండేది ఆమె నటన.
హ్మ్.
అంటే కామెడీకి కావాల్సి కామెడీ చేస్తారు, ఆమె ఎమోషన్ కావాల్సి ఎమోషన్ చేస్తారు. ఏదైనా నాది ఆడజన్మే అనే సినిమాలో నల్లగా ఉన్నటువంటి ఒక క్యారెక్టర్లో ఎంత ఎమోషన్ ఉంటుందో ఆ సినిమాలో.
హ్మ్.
అతను ఎస్వి రంగారావు, ఎన్టీఆర్ పక్కన సమాన ఉజ్జయిగా నటించగలిగిన నటి. అంటే ఆమె గొప్ప నటి అని చిన్నతనంలో గుర్తుపట్టలేదు, కానీ మాకు కొంచెం వయసు వచ్చేసరికి దేవదాసు ఇలాంటివి చూసేసరికి అబ్బా ఇది ఏమి నటనరా బాబోయ్ అని. మాయాబజార్లో శశిరేఖని అర్థం చేసుకోవడానికి మాకు కొంచెం వయసు రావాలి కదా.
అవును.
చిన్నపిల్లలకి మాకు ఎంతసేపు ఘటోత్కచుడు ఎప్పుడు వస్తాడు అనేది, కానీ సావిత్రి నాగేశ్వరరావు పాటలు పాడుతుంటే మాకు బోరు కొట్టేది చిన్నప్పుడు.
అవును. హ్మ్.
సావిత్రి నాగేశ్వరరావుని అర్థం చేసుకోవడానికి మాయాబజారులో ఒక పద్నాలుగు పదహైదు ఏళ్ళు వయసు రావాలి మనకు. ఆ వయసు వస్తే దేవదాసు అర్థమవుతుంది.
హ్మ్.
దేవదాసులో అసలు నాగేశ్వరరావుతో పోటాపోటీగా నటించిన నటి ఆమె. మనకు దేవదాసు ఎంతగా గుర్తుంటాడో పార్వతి అంతకంటే ఎక్కువ గుర్తుంటుంది. ఆమె చివరి సన్నివేశంలో దేవదాసు చనిపోయినాడని తెలిసిన సన్నివేశంలో ఆమె పరిగెత్తుతూ వస్తూ ఆ సీన్ ఉంటుంది, అద్భుతం అది ఆ సీన్.
హ్మ్.
గుండమ్మ కథలో అయితే ఒక తెలివైన అమ్మాయి కానీ తన సౌతి తల్లితో బాధలు పడే అమ్మాయిగా ఆమె చేసిన యాక్టింగ్ మామూలుగా ఉండదు.
హ్మ్.
అప్పు చేసి పప్పు కూడా అయితే ఫుల్ కామెడీనే. అంటే ఎన్ని సినిమాలు అని చెప్పొచ్చు, ఒకటే రెండో మూడో కుప్పలు తెప్పలు చెప్పొచ్చు.
అవును. సార్, ఇప్పుడు అగ్ర కథానాయకగా ఎదిగినటువంటి తీరు మనం చూస్తే ఎంతో స్ట్రగ్లింగ్ చేస్తే అక్కడి వరకు వెళ్ళగలిగారు. బట్ అక్కడి వరకు వెళ్ళటం అంటే పేరు, ప్రఖ్యాత, డబ్బు ఇదంతా సంపాదించుకోవటం ఒక ఎత్తు అయితే, దాన్ని నిలుపుకోవటమే అసలైన జీవితం అనే కాన్సెప్ట్ ఎందుకు మర్చిపోయారా అనిపిస్తుంది సార్.
మర్చిపోలేదు ఆమె.
ఆ!
మర్చిపోయారు అనేది కూడా కరెక్ట్ కాదు ఇక్కడ.
ఆ!
ఇప్పుడు ఆమె ఒక అతన్ని ఇష్టపడి పెళ్లి చేసుకుంది.
ఓకే.
ఆయనకు ఆల్రెడీ ఇద్దరు పెళ్ళాలు ఉన్నారు, ఆవిడతో రిలేషన్ ఉంది పుష్పవల్లి గారితో.
హ్మ్.
అక్కడ ఆలోచించి ఉండాలి ఆమె, ఈ రిలేషన్షిప్ మనల్ని దెబ్బతీస్తుంది, మనము ఇబ్బందుల్లో పడతామని ఆలోచించే అంత వయసు కాదు ఆమె.
హ్మ్.
అంటే ప్రేమ గుడ్డిది అంటారే, జెమినీ గణేషన్ కూడా మంచి అందగాడు, మామూలు అందగాడు కాదు ఆ వయసులో.
ఓకే. హ్మ్. హుహు.
మీరు చిన్న ఆయన సినిమాలు చూడండి, హీరోగా ఉన్నప్పుడు సినిమాలు చాలా బాగుంటాడు అతను.
హ్మ్.
సరే, ఆమెకు సంబంధించిన కమర్షియల్ అంటే ఆస్తిపాస్తులు వీటన్నిటిని ప్రొటెక్ట్ చేయాల్సింది ఎవరు? మామూలుగా భార్యకు సంబంధించిన ఆస్తులు భర్త చేసుకోవాలి, భర్తకు సంబంధించిన ఆస్తులు ఏమైనా ఉంటే భర్త భార్య చేసుకుంటుంది.
భర్త.
ఒకరికొకరు రిలేషన్షిప్ కదా, అక్కడ దెబ్బతినింది.
హ్మ్.
రిలేషన్షిప్లో వచ్చిన సమస్యలన్నీ కూడా ఆమెను ఆర్థికంగాను ఆరోగ్యంగాను పతనం చేసేసాయి.
ఓకే.
తాగుడు అలవాటు కావడం అంటే అది తాగుడు అనేది ఏమిటది, ఆ రోజుకు చాలా హాయిగా ఉంటుంది, కానీ రేపు మళ్ళీ కావాలనిపిస్తుంది, రేపు మళ్ళీ తాగుడు ఎప్పుడైతే అలవాటు అయితే ఇండిసిప్లిన్ వస్తుంది.
హ్మ్.
ఇండిసిప్లిన్ వచ్చిన వాళ్ళకి సినిమా అవకాశాలు రావు.
హ్మ్.
అక్కడికే ఆమెకి చివరి రోజుల్లో ఇది గోరింటాకులో కూడా దాసనారాయణరావు గారు అవకాశం ఇచ్చారు. శోభన్ బాబు గారు తల్లిగా చేసింది ఆమె, అప్పటికే బాగా చిక్కిపోయింది ఆమె ఫేస్లో ఆ గ్లో అంతా పోయిందనమాట.
హ్మ్.
ఆ తర్వాత ఆమె బెంగళూరులో షూటింగ్కి వెళ్ళి చనిపోయారు. ఇంకోటి ఏమిటంటే ఆమె చేసిన అంటే ఆర్థికంగా దెబ్బతీ దెబ్బతినడానికి చేసిన తప్పులు ఏమిటంటే, కళాకారులు వీళ్ళందరూ కూడా నటిస్తారు, అద్భుతంగా కెమెరా ముందు నటిస్తారు. కానీ కెమెరా లేకుండా నటించే వాళ్ళు ఉంటారు, బంధువర్గం కానీ స్నేహితులు కానీ వీళ్ళంతా. వాళ్ళ నటన ముందు వీళ్ళు తట్టుకోలేరు.
హ్మ్.
సావిత్రి గారు ఏమిటంటే ఆమె తను డైరెక్షన్ చేయాలి, సినిమాలు నిర్మించాలి అనుకోవడం ఆమె చేసిన అతిపెద్ద తప్పు.
హ్మ్.
ఆ తప్పుకు అన్ని ఆస్తులు పోయాయి. అంటే మీకు సినిమా గురించి తెలిసినంత మాత్రాన, మీరు కెమెరా ముందు యాక్ట్ చేసినంత మాత్రాన సినిమా నిర్మాతగా రాణించలేరు.
అవును.
చాలామంది కాంతారావు గారు అలాగే దెబ్బతిన్నారు, ఎంతోమంది దెబ్బతిన్నారు అట్లా.
హ్మ్.
ఎందుకు దెబ్బతిన్నారంటే వాళ్ళ ప్రొడక్షన్లో ఏం జరుగుతూ ఉందో, తాము పెడుతున్న ఖర్చు దేనికి ఖర్చు పెడుతున్నారో కూడా తెలియదు.
తెలీదు.
ఎందుకంటే వ్యాపారం వేరు, కళ వేరు.
కల వేరు.
వీళ్ళు ఎంతసేపు సినిమా షాట్ బాగా వస్తూ ఉందా, కెమెరా యాంగిల్ బాగుందా, మనం బాగా డైరెక్షన్ చేస్తున్నామా, నటిస్తున్నామా అని ఆలోచించారే కానీ మనం పెడుతున్న డబ్బులు మళ్ళీ మనకు రిటర్న్ వస్తాయా, మనం దేని మీద ఖర్చు పెడుతున్నాము అనేది జనరల్గా అంతే కదా.
హ్మ్. హ్మ్.
నిర్వహణ వేరు. మీరు ఒక హోటల్లో అద్భుతంగా వంటలు వండే చెఫ్ని తీసుకొచ్చి హోటల్ మేనేజర్ చేశారనుకోండి, వాడు దివాళా తీసేస్తాడు.
ఖచ్చితంగా.
ఎందుకంటే వాడు వాని వంటల వల్లే ఆ హోటల్ బతుకుతూ ఉంటుంది.
అవును.
కానీ వాడిని కౌంటర్లో కూర్చోబెడితే వాడు దివాళా తీస్తాడు. ఎందుకంటే వాడు తెలియదు దేనికి ఎంత ఖర్చు పెట్టాలో తెలియదు.
యెస్.
ఎవడో అన్నీ తెచ్చిస్తూ ఉంటే అతను అద్భుతంగా వండుతాడు.
వండుతాడు.
వీళ్ళు కూడా ఎవరో రెమ్యునరేషన్ ఇస్తూ ఉంటే అద్భుతంగా నటిస్తారు తప్ప వీళ్ళే రెమ్యునరేషన్లు ఇచ్చి సినిమాలు తీయాలంటే తికమక పడిపోతారు.
హ్మ్.
సావిత్రి గారి జీవితం ఏమిటంటే, నాగయ్య గారి జీవితం కూడా అంతే. మగ మగ మగవాళ్ళలో హీరోల్లో నాగయ్య గారి జీవితము, హీరోయిన్లలో సావిత్రి గారి జీవితము, ఈ రెండూ కూడా పాఠాలు లాంటివి సినీ పరిశ్రమలు.
హ్మ్. హ్మ్.
అంటే ఆర్థికంగా మనం బ్యాక్గ్రౌండ్ చేసుకోకపోతే చివరి రోజుల్లో ఈ వేషాలు ఇవన్నీ కూడా శాశ్వతం కాదు. అందులో హీరోయిన్లకు అస్సలు శాశ్వతం కాదు.
హ్మ్.
మీరు ఎంత పెద్ద హీరోయిన్ అయినా ఆమె స్పాన్ ఎంత, మ్యాక్సిమం టెన్ ఇయర్స్.
అప్ అప్పుడు వాళ్ళన్నా పదేళ్ళు ఉన్నారు సార్. ఇప్పుడు వాళ్ళు మహా అయితే రెండు, మూడు సినిమాలే.
ఇప్పుడు వాళ్ళు రెండేళ్లే, రెండేళ్ళు మూడేళ్లే కొత్త హీరోయిన్స్ వచ్చేస్తారు, వీళ్ళు ఫేడ్ అవుట్ అయిపోతూ ఉంటారు.
అవును. అవును.
ఎంతోమంది వాణిశ్రీ ఇలాంటి కొత్త కొత్త హీరోయిన్లంతా వచ్చేసరికి ఆ సావిత్రి తరం, దేవిక, సావిత్రి ఈ తరం అంతా కూడా కనుమరుగవుతూ వచ్చింది.
హ్మ్.
వాళ్ళు వదిన పాత్రలు, తల్లి పాత్రలు వేస్తూ వచ్చారు కొంతకాలం.
హ్మ్.
ఎప్పుడైతే ఫ్యామిలీ డ్రామాలు తగ్గిపోయి యాక్షన్ సినిమాలు, క్రైమ్ సినిమాలు, రకరకాల మూడ్స్ మారిపోయినాయి. సినిమా ఇండస్ట్రీలో మూడ్స్ మారిపోయినాయి.
హ్మ్.
ఆ మూడ్స్ మారిపోయినప్పుడు ఏమైపోతుందంటే క్యారెక్టర్ ఆర్టిస్టులు కూడా తగ్గిపోతూ వస్తారు. ఇప్పుడు మనం సినిమా అమ్మలు అనుకోండి, ఎంతమంది పేర్లు చెప్పగలం మనం?
తగ్గిపోతుంది.
గట్టిగా జయసుధ గారు, తులసి గారు, రమ్యకృష్ణ గారు ఒక నాలుగు పేర్లు చెప్తాం.
అవును.
ఇంకో ఐదు పేర్లు చెప్పమంటే చెప్పలేము.
హ్మ్.
క్యారెక్టర్ ఆర్టిస్టులకు చాలా లిమిటేషన్స్ ఉంటాయి. హీరోయిన్గా ఉన్నప్పుడు వాళ్ళు ఒక వెలుగు వెలిగిన మాట నిజమే, కానీ ఆ వెలుగు శాశ్వతమేమో అనే భ్రమలో ఉంటారు. అంటే మనము పడిపోతున్నాం అనేది మనకు తెలియదు.
హ్మ్.
ఎవరు చెప్తారు? ఇప్పుడు హీరోయిన్గా సావిత్రి గారి సినిమాలు ఫ్లాప్ అవుతూ వచ్చాయనుకోండి, ఆమెకి ఎవరు చెప్తారు?
హ్మ్.
అమ్మా మీదేమి లేదమ్మా, వాడు డైరెక్టర్ వేస్ట్ గాడు, వాడి వల్ల పోయింది సినిమా అంటారు. ఇంకోటి ఏమంటాడమ్మా, పాటలు బాగలేవమ్మా అందుకు పోయింది, నీ యాక్షన్ సూపర్ అమ్మా, అందరూ చప్పట్లు కొడుతున్నారు.
హ్మ్.
ఈమె అదే భ్రమలోనే ఉంటుంది.
సార్ ఇప్పుడు మీరన్నట్టు ఆహ్, నాగయ్య గారు కానీ, లేకపోతే సావిత్రి గారు కానీ, ఇంకాస్త కొంచెం ముందుకొస్తే ఎన్టీఆర్ గారు కానీ, వీళ్ళు వాళ్ళ కళపరంగా అగ్రస్థానాన్ని అనుభవించారు. బట్ ఎండ్ ఆఫ్ లైఫ్ మాత్రం చాలా బాధాకరంగా ముగిసింది వాళ్ళది. ఎంత బాధాకరం అంటే ఈవెన్ మనం ఇప్పుడు తలుచుకున్నా గాని కళ్ళమ్మట నీళ్ళొచ్చే పరిస్థితిలో.
అంటే మనం ఎప్పుడూ కూడా మన మానవ స్వభావం ఏమంటే, మనం మైనస్సులు గుర్తుపెట్టుకున్నట్టుగా మనుషుల్లోని పాజిటివ్ లక్షణాలను గుర్తుపెట్టుకోం.
హ్మ్. ఓకే.
మన స్వభావం అది. నాగయ్య గారి నుంచి కానీ సావిత్రి గారి నుంచి కానీ నేర్చుకోవలసిన మానవతా దృక్పథంతో నేర్చుకోవలసిన అద్భుతమైన విషయాలన్నీ ఉన్నాయి. ఎంతసేపు సావిత్రి గారు డబ్బులు లేకుండా చనిపోయారు, నాగయ్య గారు చనిపోయినప్పుడు శవ ఖర్చులకు డబ్బులు లేవు అనేది ఒకటే గుర్తుంటుంది మనకు.
హ్మ్.
నాగయ్య గారు ఎలా జీవించారు? తన కారు యాక్సిడెంట్లో ఒక కుక్క చనిపోతే దాన్ని గౌరవప్రదంగా అంత్యక్రియలు నిర్వహించి దానికి దినం చేశారు ఆయన. పదకొండవ రోజు ఆ ఏరియాలో ఉన్న కుక్కలన్నిటికీ మంచి భోజనం పెట్టారు.
హ్మ్.
అన్యాయంగా నా కారులు కారు కింద పడి చనిపోయింది అని. నాగయ్య గారి ఇంట్లో ఎవరైనా ఎప్పుడైనా పోయి భోంచేయచ్చు,
హ్మ్.
నువ్వు ఎవరు అని అడగరు. టైంకి నీకు ఆకలిస్తే పోయి. అట్లా పద్మనాభం గారు, ఇట్లా రకరకాల పేకేటి శివరాం గారు, వీళ్ళందరూ కూడా ఒకప్పుడు వేషాల కోసం తిరుగుతున్నప్పుడు నాగయ్య గారి ఇంట్లోనే ఉండి నాగయ్య గారి ఇంట్లోనే భోంచేశారు. ఇప్పుడు ఎవరన్నా ఒక పేరు చెప్పండి నాకు చూద్దాం. గేట్ కాంపౌండ్ కూడా దాటలేరు మీరు.
అవును.
సావిత్రి గారు ఎలా జీవించారు ఆమె? సావిత్రి గారి కారు, ఆమె దగ్గర చాలా కార్లు ఉండేటివి. ఈ కారు అమ్మేసి కొత్త కారు కొనుక్కోవాలనే ఆలోచన వచ్చేది కదా ఆమెకి. ఎందుకు వచ్చేది కాదంటే తన దగ్గర పనిచేస్తున్న వాళ్ళకి ఉచితంగా ఇచ్చేసేవాళ్ళు ఆమె కారు, వాళ్ళు బతుక్కుంటారని.
హ్మ్.
అడిగిన వాళ్ళకి లేదనకుండా ఇచ్చారు ఆమె.
హ్మ్.
పెళ్ళిళ్ళకి అడిగిన వాళ్ళు కానీ, ఏ వైద్య సహాయం అడిగిన వాళ్ళు, చదువుల కోసం కానీ ఆమె ఆమె సహాయం పొందని వాళ్ళే లేరు. మరి అంతమంది ఒక్కరన్నా గుర్తుపెట్టుకుంటారా? ఎంతసేపు సావిత్రి గారు చివరి రోజుల్లో డబ్బులు లేకుండా చనిపోయారనే చెప్తారు కానీ అవి ఎలా బతికారు, ఆమె ఎలా బతికారు ఎవరు చెప్పరు.
హ్మ్. చెప్పరు.
ఎంతమంది ఆమె వల్ల చదువుకున్నారు, ఎంతమందికి వైద్య సహాయం లభించింది, ఎంతమంది జీవితాలను ఆమె బాగు చేసింది, ఆమె చేతికి ఎముక లేకుండా ఆమె ఎంతమందికి సాయం చేసింది అనేది ఏమి ఆమెలోనూ పాజిటివ్ లక్షణాలు ఒక్కటి గుర్తుపెట్టుకోరు.
హ్మ్.
ఆమె చివరి రోజుల్లో డబ్బులు లేవు, తాగుడుకు బానిసై చనిపోయింది, ఈ రెండు గుర్తుంటాయి మనకు.
అంతే.
నాగయ్య గారి దగ్గర డబ్బులు లేవు, శవ శవ ఖర్చులకు డబ్బులు లేవు.
హ్మ్.
ఆయన ఎలా జీవించాడు? ఆయన ప్రతి మనిషికి సాయం చేశాడు ఆయన.
యెస్.
వీళ్ళు వాళ్ళు లేదనకుండా మనకు గవర్నమెంట్కి ఎంత ఇచ్చాడు ఆయన?
హ్మ్.
తుఫాను సహాయ నిధి అయితేనేమి, యుద్ధ సహాయ నిధి అయితేనేమి. సావిత్రి గారు ఏం చేశారు తెలుసా? రాజేంద్ర ప్రసాద్ గారుని కలవడానికి వెళ్ళి ప్రభుత్వానికి సహాయ నిధి, యుద్ధం సిద్ధం సహాయ నిధి కింద తాను వేసుకున్న నగలన్నీ కూడా బాగా ఒంటి నిండా నగలు ధరించి వెళ్ళింది ఆమె రాష్ట్రపతిని కలవడానికి.
హ్మ్. హ్మ్.
తాను వేసుకున్న నగలన్నిటినీ కూడా దేశం కోసం ఇచ్చింది ఆమె.
చె
ఎవరైనా ఉన్నారా? ఒక పేరు చెప్పండి మీరు. ఇప్పుడు ఎవరైనా ఉన్నారేమో ఒక పేరు చెప్పండి.
లేరు.
మరి వాళ్ళ నుంచి నేర్చుకోవాల్సినవి ఏమీ నేర్చుకోకుండా నేర్చుకోకూడని ఒక ఆర్థిక క్రమశిక్షణ, అదే ఆర్థిక లోపాలు, తాగుడు, ఈ రెండు నేర్చుకుంటాం.
హ్మ్.
ఈ రెండుటి గురించి మాట్లాడుకుంటాం.
అంటే మీరన్న పాయింట్ ఆఫ్ వ్యూలో అది కరెక్టే సార్. ఇంకో పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచిస్తే మనం హ్యూమన్స్ సార్. మనం ఎంత సంతోషంగా బతికామనే దాన్ని గుర్తుపెట్టుకోరు. కానీ ఈ ఎమోషనల్ ఒకటి ఉంటుంది చూసారా? అది మనం ఓన్ చేసుకుంటాం కాబట్టి అది మర్చిపోలేం సార్. అందుకనే మేబీ ఆ పాయింట్స్‌తో కూడా కొంతమంది మాట్లాడుతూ ఉండొచ్చు.
కరెక్టే, నేను కాదన్ను.
హ్మ్. హ్మ్.
ఎవరైనా ఒక మహానటి జీవితంలో నుంచి నేర్చుకోవాల్సిన విషయాల్లో ఆర్థిక క్రమశిక్షణ ఒకటి, లేకపోవడం వల్ల ఆమె అలా అయ్యారనేది ఒకటి, రెండు ఆరోగ్యం పట్ల శ్రద్ధ లేకపోవడం వల్ల అలా అయ్యారనేది నేర్చుకోవాల్సిందే.
హ్మ్. శ్రద్ధ లేకపోవటం.
కానీ ఆమెలో ఉన్న పాజిటివ్ అంశాలు ఒక వంద ఉంటే రెండు నెగిటివ్ అంశాలు ఉంటాయి.
అవును.
ఈ వంద గురించి ఎవరు మాట్లాడరు అనేది నా బాధ.
మాట్లాడు. <chuckles>
నాగయ్య గారి గురించి ఆయన ఐదు వందల రూపాయలకు పనిచేశాడు చివరి రోజు.
హ్మ్. హ్మ్.
లక్ష రూపాయలు ఆ రోజుల్లో రెమ్యూనరేషన్ తీసుకున్న నాగయ్య గారు ఐదు వందల కోసం పనిచేశారు.
హ్మ్. అదే.
మనం ఎంత హీనంగా చూస్తారంటే మన సినిమా ఫీల్డ్లో ఒక వ్యక్తి గొప్ప వ్యక్తి గుణగణాలు అతను ఎలా బతికాడు అనేది ఎవ్వరికీ అనవసరం. ఇప్పుడు నువ్వేంటి అనేదే సినిమా ఇండస్ట్రీ.
హ్మ్.
ఐదు వందల రూపాయల రెమ్యూనరేషన్ కోసము అతను ఉదయం ఏడు గంటలకు వచ్చి, ఆ రోజుల్లో గమ్ అనమాట, గడ్డం అతికించాలంటే గమ్ వేసేవాళ్ళు. ఇప్పుడైతే మేకప్లో కొంచెం సోఫిస్టికేషన్ వచ్చింది, కానీ ఆ గమ్ అంటిస్తే ఏమిటంటే దాంట్లో ఏమి తినడా తినాలంటే కూడా ఇబ్బంది ఆ గడ్డం పెట్టుకొని. ఆయన పెద్ద పెద్ద ఋషుల పాత్రలు కదా వేసేది, ఇంత పెద్ద గడ్డం వేసేసి ఆయన షార్ట్ పిలిచేవాళ్లే కదా, సాయంత్రం ఆరైనా ఏడైనా పిలిచేవాళ్ళు కదా. ఆయన అందరితో చెప్పుకొని వాపోయేవాడు, ఏమయ్యా ఇంత మేకప్ వేసారు, ఏదో తొందరగా ముగిస్తే నేను పోతాను కదా, నేను ఆకలేస్తుంది కదా నాకు అని. ఇంత అన్యాయంగా చూస్తారు డబ్బులు లేకపోతే సినిమా పరిశ్రమ. ఊరికే కళామ తల్లి కళామ తల్లి అంటూ ఉంటారు, కానీ కళామ తల్లి లేదు, ఏమి లేదు, డబ్బే ప్రధానం.
సార్ మీరు చెప్పింది కరెక్టే సార్. కానీ ఇప్పుడు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఈ వివక్షత నేను కూడా చూస్తున్నాను సార్. అంటే జనరల్‌గా మాట్లాడతారు. మీకేంట్రా మేకప్‌లేసుకుంటారు సినిమా వాళ్ళు, లైఫ్‌ని ఎంజాయ్ చేస్తారు, అట్లుంటారు, ఇట్లుంటారని సొసైటీలో ఆ మాట మాట్లాడతారు. అట్ the same time ఎక్కడో కాస్త మీరన్నట్టు చిన్న చూపు అనేది ఉంటుంది. <smacks lips> Cinema వాళ్ళు అనంగానే వేరే ధోరణిలో చూస్తూ ఉంటారు. ఎందుకు సార్ అసలది?
సినిమా అంటే గ్లామరు, డబ్బులన్నీ బాగుంటాయి ఇవన్నీ అనుకుంటారు.
హ్మ్.
తెల్లవారి ఆరున్నరకు షూటింగ్ పోయి రాత్రి ఏడు వరకు షూటింగ్ చేస్తే తెలుస్తుంది దాంట్లో ఉన్న బాధ ఏంటనేది.
హ్మ్.
దాంట్లో అందరికీ డబ్బులు రావు.
హ్మ్.
హీరోలకి హీరోయిన్లకి ఒక రేంజ్ దర్శకులు వీళ్ళకి వస్తాయి కానీ డబ్బులు సామాన్యులకంత డబ్బులు ఎందుకు వస్తాయి దాంట్లో?
రావు.
పైగా ఇల్ ట్రీట్మెంట్ని భరించాలి.
హ్మ్.
ఆ క్యూలో నిలబడి తిను అంటారు, అందరికీ భోజనాలు పద్ధతిగా పెట్టరు, జూనియర్ ఆర్టిస్టులకు మజ్జిగ నీళ్లు పోస్తారు, కొంచెం మా నటులకి పెరుగేస్తారు, ఇంత దరిద్రం అంతా ఉంటున్నాడు.
హ్మ్.
పాపం నిర్మాతలకు కూడా తెలియదు, నిర్మాతలకు కూడా ఆ మజ్జిగకి పెరుగుకి మిగిలే ఖర్చుతో వాళ్ళు ఏదో సాధించరు, వాళ్ళకు కూడా తెలుసు. కానీ ప్రొడక్షన్లో ఉన్న వాళ్ళు ఏమో తాము మిగిలిచ్చేస్తున్నామనే భ్రమతో విపరీతంగా అవమానిస్తారు జనాల్ని. ఆ అవమానాలన్నీ ఒక బాగా బతికిన వాళ్ళు తట్టుకోలేరు. సరే, ఇదే మన బతుకు అనుకున్న వాళ్ళు ఓకే, కానీ శోభన్ బాబు గారు ఎందుకు సినిమాలు హఠాత్తుగా మానేసి నాకు వద్దు ఇంక నేను రిటైర్మెంట్ తీసుకుంటున్నాను అన్నారు అని అన్నారంటే, ఒక రేంజ్లో ఉన్న శోభన్ బాబు కూడా తండ్రి పాత్రలు క్యారెక్టర్ల పాత్రలు వేయడానికి వచ్చినప్పుడు కుర్చీ కోసం అతను ఒక రోజు వెతుక్కోవాల్సి వస్తే ఇంక నేను ఈ రోజు నుంచి ఇంక ఇదే ఆఖరి సినిమా డిసైడ్ అయ్యారు. ఆయనకు కూడా కుర్చీ వెతుక్కోవాల్సి వస్తే ఇంకేం చేయాలా?
అమ్మో!
ఇట్లా బతికుంటే తొంభై ఒక్క ఏళ్ళు సావిత్రి గారికి.
నలభై ఏడేళ్ళ చిన్న వయసులోనే ఇన్ని అద్భుతాలు, ఇన్ని సినిమాలు మనకిచ్చి వెళ్ళిపోయారు ఆమె.
సార్, ఇవన్నీ చూస్తుంటే అంటే మన ఫీల్డ్ గురించి మాట్లాడాల్సి వస్తే దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కదిద్దుకోవాలేమో అనిపిస్తుంది. ఎందుకంటే అగ్ర కథానాయకులు, అగ్ర కథా హీరోలుగా ఎదిగినటువంటి వాళ్ళ పరిస్థితే ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో ఫేడ్ అవుట్ అయినా లేకపోతే జనాలు కాస్త దూరం పెట్టినా ఇలా ఉంది అని అంటే ఒక్కొక్కసారి ఆలోచిస్తే మన పరిస్థితి ఏంట్రా అనిపిస్తుంది సార్.
దీపము ఉండదు, ఇల్లు చక్కబెట్టుకోవడం ఉండదు. మెజారిటీ జనము దీపం పురుగుల్లాగా మాడిపోతారు.
ఓకే.
ముఖ్యంగా సినీ రంగంలో దీపం పురుగులే ఎక్కువ ఉంటాయి. అక్కడ ఏదో అద్భుతాలు జరుగుతాయి జీవితంలో అనుకుని వెళ్ళి ఆ వేడికి తట్టుకోలేక మాడిపోయిన జీవితాలే ఎక్కువ ఉంటాయి.
ఓకే.
పైకి వచ్చిన వాళ్ళు మనకి ఎగ్జాంపుల్గా కనిపిస్తూ ఉంటారు, కానీ ఆ నిచ్చెన కింద మెట్ల కింద నలిగిపోయిన వాళ్ళు ఎంతమంది ఉంటారు అనేది అది వాళ్ళు చెప్తే తప్ప మనకు తెలియదు.
ఎస్.